అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఒక commercial property గురించి అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ప్రజెంట్ మనం అయితే మమతా రోడ్లో ఉన్నామండి. మమతా రోడ్లో మీకు కనపడే ఆ రెస్టారెంట్కి, ఆ రేఖా టైలర్స్కి మధ్యలో ఆ పంచర్ షాపు ఉన్నదైతే సేల్కుందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మన లకారం ట్యాంక్ బండ్ సర్కిల్కి దగ్గరలో ఉంటుందండి. ఇటు లెఫ్ట్ సైడ్ వెళ్తే మనం మమతా హాస్పిటల్ గొల్లగూడెం రోడ్డుకి అయితే వెళ్తాం. ఇటు వెనక్కి వెళ్తే మమతా రోడ్డు సిగ్నల్స్ దగ్గరికి అయితే వెళ్తామండి, వైరా రోడ్డుకి. ఇట్లా స్ట్రైట్కి వెళ్తే మనం అలీపురం క్రాస్ రోడ్డుకి అయితే వెళ్తాం. మంచి సెంటర్ అండి ఇది. ఇక్కడైతే commercial property అయితే ఒకటి సేల్కి వచ్చింది, చూసుకోవచ్చు. మనం బోర్డులు కూడా మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు బోర్డులు కూడా ఏర్పాటు చేశారు. ఈ రోడ్డుకి commercial బిట్ అయితే ఉందండి. ఇది మొత్తం వచ్చేసి 240 గజాలండి. తూర్పు ఫేసింగ్లో అయితే ఉంటుంది. చూసుకోవచ్చు. మనకి ఈ రోడ్డు ఎంత ట్రాఫిక్ ఉందో ఒకసారి క్లియర్గా చూసుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్కైనా లేదా ఏదన్నా ప్రాపర్టీ కొనుక్కొని ఏదైనా షట్టర్ లాంటిదైనా వేసుకునే వాళ్ళకైతే యూజ్ అవుతుందండి. ఇప్పుడు మీకు జూమ్ చేసిన బిట్టేనండి, సేల్కుంది. ఆ రెస్టారెంట్కి ఆ రేఖా టైలర్స్కి మధ్యలో ఉంటుంది. మొత్తం 240 గజాలు. గజం వచ్చేసి 95,000 అయితే చెప్తున్నారండి. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్పై అయితే నా నెంబర్ ఉందండి, నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి khammam కు సంబంధించిన ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.